అలాగే అంటే కూల్ డ్రింక్స్లో మత్తు పదార్థాలు కలిపి అంటే జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఈ రోజుల్లో చూస్తున్నాము. కొన్ని చూడకూడనివి భయంకరంగా వింటూ ఉంటాము. అలాగే వీటికి సంబంధించి మాట్లాడుకుంటే చాలామంది కూల్ డ్రింక్స్లో మత్తు మందు కలిపిస్తున్నారా అనే డౌట్స్ మొదలయ్యాయి. ఎందుకు అంటే దానికి ఒక పెద్ద స్టోరీయే చెప్పొచ్చు, కానీ అది ఏ విధంగా గుర్తించవచ్చు అంటారు?
మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే ఈ ప్రశ్న రేజ్ చేసింది కూడా ప్రస్తుతం సమకాలీన సమస్య అది. ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిలు కలిసి అవుట్స్కట్స్కి వెళ్తున్నారు, farm house పార్టీస్కి వెళ్తున్నారు, అది ఫ్యాషన్ అనుకుంటున్నారు, అసలు మోడర్న్ లైఫ్లో భాగం అనుకుంటున్నారు.
Yes sir. Yeah yeah, అది కల్చర్ లాగా అలవాటు పడిపోతుంది.
కాబట్టి వెళ్ళినప్పుడు మనకు రకరకాల డ్రింక్స్ ఇస్తారు. మనం కూడా ఏదైనా పార్టీకి వెళ్తే పింక్ కలర్లో ఒకటి వస్తుంది, ఒక గ్రీన్ కలర్లో ఒకటి వస్తుంది, ఒకటి పర్పుల్ కలర్లో వస్తుంది. మనం ఎప్పుడు చూడనటువంటి కలర్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, అమ్మాయిలు నలుగురు కూల్ డ్రింక్ తాగుతున్నారు. వాళ్ళు ఆహ్లాదభరితమైన వాతావరణం, మ్యూజిక్ ఉంటుంది, డీజే ఉంటుంది, డాన్సులు ఉంటాయి, వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటారు. ఆ మధ్యలో డ్యాన్స్ వచ్చి వేసి మళ్ళీ వచ్చి తన గ్లాస్ తీసుకుని తాగుతుంటారు. ఇచ్చిన వాటిలో అన్ని కాక్టైల్స్ అంటారు, మాక్టైల్స్ అంటారు, అర్థం కాని పేర్లు చెప్పేస్తారు. వాటిలో ఏం కాంపోనెంట్స్ మనకు తెలియదు, వాడిని తెలిసి వాళ్ళు చెప్పినా మనకు అర్థం కాదు. కానీ పర్లేదు, ఇది ఒక ఎగ్జాటిక్ టేస్ట్, ఎగ్జాటిక్ ఫ్లేవర్, పర్లేదని తాగుతుంటాం. సరే, తాగితే తాగాము, అది ఆల్కహాల్ కాకపోతే ఓకే. కానీ ఇలా చూస్తూ వాళ్ళు అటు సైడు తిరిగి డాన్స్ చూస్తున్నారు, లేకపోతే ఏదో పక్కకు చూస్తున్నారు. చూస్తున్నప్పుడు ఒక ఆయన ట్యాబ్లెట్ వేస్తున్నాడు అండి. ఒక ట్యాబ్లెట్ కూల్ డ్రింక్లో వేసేస్తారు. ఎందుకంటే కూల్ డ్రింక్ ఇచ్చినప్పుడే వేస్తే మళ్ళీ కష్టం అవుతుంది, మధ్యలోనే వేయాలి. వాళ్ళు తాగిన తర్వాత మధ్యలో వేస్తే ఎటువంటి అనుమానం ఉండదు. ఫస్ట్ టైం ఏదైతే టేస్ట్ ఉందో దాన్ని కంటిన్యూ అయిపోతారు వాళ్ళు. ఆ ట్యాబ్లెట్ వేశారు, వేసిన తర్వాత ఏమవుతుంది వీళ్ళకి తెలియదు కాబట్టి మళ్ళీ తాగుతుంటారు. స్లోగా మత్తులకు జారుకోవచ్చండి. వేసే ట్యాబ్లెట్ ఏంటి, దాంట్లో అనేక రకాలు ఉన్నాయి. వాటిలో 7-8 రకాలు ఉన్నాయండి. దాంట్లో కోకేన్ కావచ్చు, కెనాబినస్ కావచ్చు, హైడ్రాక్సికోకేన్ ఉంది, లేకపోతే టెట్రాహైడ్రో కెనాబినాల్ అని ఉంది. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే సెడేషన్, మనిషికి నిద్ర వచ్చే విధంగా చేస్తాయి. ఎందుకు రావాలి నిద్ర అంటే చేసే అకృత్యానికి అవసరమైనటువంటి గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళు. ఇలా మత్తులో ఉన్న వ్యక్తి ఏదో పక్కకు తీసుకెళ్ళి పక్క రూమ్లోనో ఎక్కడో పెడతారు, ఎందుకంటే అందరి మధ్యలో ఉంటే ఈ మత్తులో ఉంది కదా అని. ఆ పక్క రూమ్లో ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఆ సమయంలో అకృత్యానికి పాల్పడవచ్చు, దాన్ని రికార్డింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా టెంపరీ సెడేటివ్స్ కాబట్టి 5-6 గంటల్లో వాళ్ళు మేల్కుంటారు. అర్లీ మార్నింగ్ 3కో 4కో ఇంటికి వచ్చేస్తారు, ఏమి కానట్టు. ఎందుకంటే వాళ్ళకి తెలియదండి ఏం జరిగిందో కూడా తెలియకపోవచ్చు. ఎలా పడుకున్నాము, ఏదో తాగాం కదా మత్తు వచ్చి పడుకున్నాం అనుకుంటారు, ఇంటికి వెళ్ళిపోవచ్చు కూడా. చాలామందికి అకృత్యం జరిగిన విషయం కూడా తెలియదు.
తెలీదు.
కానీ వాళ్ళు కొంత నెక్స్ట్ డే స్నానం చేసినప్పుడు కానీ ఏదో కమిలిపోయినట్టుగా కానీ కొన్ని రకాల సాఫ్ట్ టిష్యూ ఇంజరీస్ కానీ అవి ఉంటే ఉండొచ్చు. ఇక ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాదు, సైలెంట్గా ఉండిపోవచ్చు. అందువల్ల కూడా ఇటువంటి విషయాలు బయటకు రావు. నిజంగా వాళ్ళు తెలిసినా సరే వాళ్ళు ఎవరి మీద కంప్లైంట్ చేస్తారు, వాళ్ళే మత్తులో ఉన్నారు, వాళ్ళే తాగున్నారు. అందుకని కాబట్టి ఈ ట్యాబ్లెట్స్ వెస్ట్రన్ కంట్రీలు చాలా పాపులర్. కొంతమంది ట్రైన్లో కూడా మనకి ఏదో బిస్కెట్ ఇచ్చినట్టు ఇస్తారు, ఏదో కూల్ డ్రింక్ ఇచ్చినట్టు ఇస్తారు, అందులో వేసేస్తుంటారు. మనం మత్తులో పోగానే మన సామాన్ దోచుకుపోతాం. ఇవి ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి.
అలా ఒకటి కాదు డాక్టర్ గారు, చూస్తూనే ఉంటాము మనం అలాంటి కేసెస్ అయితే డైలీ ఒకటని చెప్పలేం, కానీ ఎక్కడో ఒక దగ్గర ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ ఇది ఒక మంచి టాపిక్, మీరు ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన విషయం కూడా వ్యూవర్స్, మత్తు పదార్థాలు మనకిచ్చే కూల్ డ్రింక్స్లో ఏ విధంగా గుర్తించవచ్చు అని డాక్టర్ గారు చెప్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా వినొచ్చు. చెప్పండి డాక్టర్.
సో ఈ ట్యాబ్లెట్ వల్ల దాని కలర్ మారదు, దాని టేస్ట్ మారదు, కానీ అందులో మాత్రం మత్తు మందు ఉంది. అయితే దీనికి తెలుసుకోవడానికి మనకు తెలుసు, ఒక స్ట్రిప్స్ ఉంటాయండి, చిన్న చిన్న స్ట్రిప్స్ ఉంటాయి. షుగర్ పేషెంట్లు వాళ్ళ షుగర్ ఎంతో తెలుసుకోవడానికి గ్లూకోజ్ స్టిక్స్ అని ఉంటాయి. నార్మల్గా అది లైట్ కలర్లో ఉంటుంది. షుగర్ బాగా ఎక్కువ ఉంటే బ్రిక్ కలర్, ఇటుక రంగులోకి వచ్చేస్తుంది. అలాగే ఇట్లా స్ట్రిప్స్ తయారు చేశారంటే దాని మీద ఒక చుక్క వేస్తే చాలు, ఆ కలర్ మారుతుంది. మాదక ద్రవ్యం ఏదున్నా సరే దాని కలర్ మారుతుంది. ఇది ఒక స్ట్రిప్ మాత్రమే, దీనిపైన ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ ఒక స్ట్రిప్ ఉంటుంది. ఈ స్ట్రిప్ మార్కెట్లో అందుబాటులో ఉందండి. దీని యొక్క స్పెషాలిటీ ఏంటి? ఫర్గెట్ పిల్ అంటారు. ఫర్గెట్ అంటే ఏంటి? మన మత్తులోకి వెళ్ళాం, ఆ టైంలో ఏం జరిగిందో మనం మర్చిపోతాం, దాన్ని రెట్రోగ్రేడ్ అమ్నీసియా అంటారు. అంటే మన పైన రేపు జరిగినా సరే రేపు జరిగిందని మాత్రం వాళ్ళకి తెలియదు, కాబట్టి తెలియని దాని గురించి కంప్లైంట్ చేయలేరు. అందువల్ల కూడా దొంగలు దొరకకుండా పోతుంటారు. ఆ ఫర్గెట్ పిల్ని అమెరికాలో బ్యాన్ చేశారండి. దీని పేరే రోహిప్నాల్. ఇది ఎందుకు వాడేవాళ్ళు? ఇది ఫ్రాక్చర్ అయిన వాళ్ళకు బాగా నొప్పి ఉంటుంది కాబట్టి వాళ్ళు మత్తులోకి వెళ్ళడానికి వాడేవాళ్ళు. వెరీ గుడ్ డ్రగ్, మంచి నిద్ర వస్తుంది. ఆ నొప్పి తెలియకుండా సర్జరీస్ కానీ లేకపోతే రిడక్షన్ కానీ కరెక్షన్ కానీ అన్నీ చేసేస్తుంటారు. ఈ రోహిప్నాల్ ఇలా వాడుతున్నారని తెలిసి దాన్ని, ఇది ఆర్థోపెడిక్స్ వాళ్ళు వాడేవాళ్ళు, హాస్పిటల్లో మాత్రం ఉండాలి, కానీ ఇది టెక్నీషియన్ దొంగతనం చేసి అమ్ముకునేవాళ్ళు బయట. అట్లా రోహిప్నాల్ అనేది రూఫీ అంటారండి. రూఫీ అంటే ఇటువంటి ఒక పైకప్ కింద జరిగే అఘాయిత్యాలు. ఈ రోహిప్నాల్ కాకుండా నెక్స్ట్ ఇది బ్యాన్ చేశారని చెప్పి వేరే మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన వాటిని తెలుసుకోవడం ఎలా, అది మన ప్రశ్న ఇప్పుడు. ఎందుకంటే ఏ డ్రగ్ అయినా వాడినియండి, మన అమ్మాయిలు సేఫ్గా ఉండాలి, పార్టీకి వెళ్ళిన వాళ్ళు పార్టీ వాళ్ళు క్షేమంగా రావాలి. ఈయనకి చూద్దాం. ఇట్లా స్ట్రిప్స్ ఉంటాయండి. వీటిలో మీకు కనబడుతున్న అనేక లైన్స్ కనబడుతున్నాయి. ప్రతి లైను ఒక మాదక ద్రవ్యానికి చిహ్నం అది. దీన్ని కనుక మనకి ఇచ్చిన డ్రింక్లో ఉంచితే కలర్ మారుతుంది. మామూలుగా ఒక లైన్ ఉండేది రెండవ లైన్ వస్తుంది. రెండో లైన్ వల్ల తెలిసేది ఏంటి, ఇక్కడ చూద్దాం. ఇలాంటి అమ్మాయిలు క్యారీ చేసుకోవచ్చు అండి పర్సులో. ఇందులో ఒక వాళ్ళకి ఇచ్చిన కూల్ డ్రింక్ ఇందులో రెండు చుక్కలు వేసామంటే ఇక్కడ ఉన్నటువంటి 5-6 డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద లైన్ వస్తుంది. ఆ లైన్ గుర్తుపెట్టుకోవచ్చు, స్ట్రిప్ ఇంటికి తెచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఇలా చేసేటప్పుడు ఎవరైనా చూస్తారని భయం ఉంటుందండి. ఎందుకంటే ఇది మనం చెక్ చేస్తుంటే అరే ఈ అమ్మాయి ఏంటి కూలింగ్ చెక్ చేస్తుంటే ఎవరైతే ఈ మత్తు మందు కలిపారో వాళ్ళు తప్పకుండా పొంచి ఉంటారు, జరిగిన మోసాన్ని వాళ్ళు గమనిస్తుంటారు, అమ్మాయి నిద్రలోకి ఎప్పుడు జారుకుంటుందో వేచి ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి తెలియకుండా ఉండడానికి ఇంకా మంచి టెక్నిక్ చూశారండి. తీసినటువంటి దాంట్లో చాలామంది అమ్మాయిలు పెద్ద గ్లాసులో కూల్ డ్రింక్ ఇస్తే తాగరండి, చిన్నది తెచ్చుకుంటారు. వాళ్ళ పర్సులో చిన్నది తీసి నేను కొంచెమే తాగుతాను, నాకు క్యాలరీ కాన్షియస్నెస్ అంటారు. అందువల్ల ఆ కూల్ డ్రింక్ అందులో పోసుకొని ఎవరు తెలియకుండా గబుక్కని ఇందులో ముంచొచ్చండి. ముంచి తర్వాత చూసుకుంటూ ఉండొచ్చు. చూస్తే ఏ లైన్ పాజిటివ్ అయినా సరే దీన్ని డిస్కార్డ్ చేయాలి, దీన్ని తాగకుండా తాగినట్టు నటించాలి. అలా కొంతవరకు రక్షణ ఉంటుంది.
దీంట్లో మల్టీ డ్రగ్ స్క్రీన్ వచ్చినాయండి. ఒక స్ట్రిప్లో అనేక రకాల మందులు గుర్తించే అవకాశం ఉంది. దీని పేరే డ్రింక్ డిటెక్టివ్. అంటే మనం ఒక డిటెక్టివ్గా పనిచేస్తున్నాం. ఆ తర్వాత చూద్దాం, ఇంకొక అద్భుతమైన విషయం చూపిస్తున్నా.
స్ట్రిప్ ఒక డిటెక్ట్.
ఇక్కడ ఒక కప్పు ఉందండి, అమ్మాయి తెచ్చుకుంది. ఆమె తనకిచ్చిన కూల్ డ్రింక్ని అందులో పోసుకుని తాగుతానంటుంది. సరే, ఎవరు అబ్జెక్ట్ చేయరండి, మీ ఇష్టం అమ్మ, నువ్వు ఎంత తాగుతావు, 100 ml తాగుతావు తాగు. ఆ సమయంలో దాంట్లో జరిగింది ఏంటి, దీంట్లో మొత్తం మంది డిటెక్టివ్స్ ఉంటాయండి. కాబట్టి వాళ్ళు మాదక ద్రవ్యం కానీ కలిపింటే ఆటోమేటిక్ లైన్స్ వస్తాయి. ఈ లైన్స్ చూసిన వెంటనే మనం అల్లరి చేయకుండా, ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా అక్కడి బయటపడాలి తప్పితే ఇందులో ఇది ఉందని చెప్పి అల్లరి చేసినట్లయితే ఇంకోటి అవుతుంది. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న కప్స్ అందుబాటులోకి వచ్చినాయి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఫైనల్ స్టెప్ చూపిస్తున్నాను. మనకి కూల్ డ్రింక్ ఇస్తారు, కానీ స్ట్రా ఎవరైనా ఏ విధంగా వేసుకోవచ్చు, వాళ్ళు ఇచ్చిన స్ట్రా ఉండాలని లేదు. అమ్మాయిలు తమ పర్సులోంచి ఇట్లా స్ట్రా తీయొచ్చు. స్ట్రా కనుక ఆ డ్రింక్లో ముంచి తాగడానికి ట్రై చేస్తుంటే పైన రంగులు మారినాయి అనుకోండి, ఇందులో మాదక ద్రవ్యం ఉన్నట్టే. కాబట్టి తాగినట్టు నటించాలి, మెల్లగా దాన్ని డిస్కార్డ్ చేయాలి. అమ్మాయిలందరూ గ్రూప్గా ఉండాలి, ఎవరు దాన్ని తాగకుండా చూడాలి, ఎవరిన మత్తులో పడితే వాళ్ళని తీసుకెళ్ళి ఇంట్లో వదిలేయాలి. తప్పితే ఇలాంటివన్నీ జాగ్రత్తలు ఉంటే తప్ప వీకెండ్ పార్టీస్ కానీ ఫామ్ హౌస్ కానీ వెళ్ళకూడదు. వెళ్ళినట్లయితే మానవ ప్రాణం అన్ని పోయే ప్రమాదం మాత్రం తప్పకుండా పొంచి ఉంది.